ప్రియ సహోదరులారా, క్రీస్తు పేరిట మీ అందరికీ వందనములు చెప్తున్నాను. ఈ మధ్యన ఒక సహోదరుడు ఒక సందర్భంలో మాట్లాడుతూ, ఏముందండి క్రైస్తవ్యంలోను, మన దగ్గర ఉన్న టెక్నాలజీ ప్రపంచంలో ఎక్కడా లేదు, ఈ విదేశీ మతాన్ని పట్టుకుని మీరంతా కూడా నమ్ముతుంటే నాకు చాలా బాధగా ఉంటుంది. దయచేసి ఆ విదేశీ మతాన్ని విడిచిపెట్టేసి దేశీయ మతాన్ని మీరు అనుసరిస్తే మీ యొక్క జీవితం ఇప్పటికన్నా చాలా బాగుంటుందని ఒక సందర్భంలో అనడం జరిగింది. ప్రియ సహోదరులారా, ఒక మాట మనం ఆలోచన చేసినట్లయితే, టెక్నాలజీ పరంగా మనం చూస్తే విదేశీ అంటే మనకి అసహ్యం అనుకుంటే, ఈరోజు మన చిన్నపిల్లల కానించి మొత్తం పెద్దవారి వరకు ప్రపంచమంతా ఒక భావాన్ని భాష ద్వారా షేర్ చేసుకుంటున్నారు. ఆ భాషని నిల్వ ఉంచుకోవడానికి ముద్రణ అంటే బుక్స్ ఉపయోగిస్తున్నారు. అయితే ఈ యొక్క బుక్స్ విషయంలోకి వస్తే, ఆ ముద్రించిన ఆ యంత్రం విషయంలోకి వస్తే, అది ఒక జర్మన్ దేశానికి చెందిన ఒక క్రైస్తవుడు జాన్ గూటెన్బర్గ్ అన్న ఆయన 1440లో కనుగొన్నాడు. 1440లో కనుగొన్న ఆయన మొట్టమొదటిగా కనిపెట్టిన తర్వాత, ఆ ముద్రణ యంత్రాన్ని కనిపెట్టిన తర్వాత మొట్టమొదటిగా ఏ బుక్ని ప్రింట్ చేశారంటే బైబిల్ని ప్రింట్ చేశారండి మొట్టమొదటిగా 1440 ప్రాంతంలో. అంటే ఒక ముద్రణ కనిపెట్టిన తర్వాత మొట్టమొదటిగా ప్రారంభంగా బైబిల్ని ముద్రించారు. ఈరోజు మీరు ఆలోచన చేసినట్లయితే, సర్లేండి, విదేశీయుడు జర్మన్లో ఎక్కడో ఒక విదేశీయుడు ఆ ముద్రణ యంత్రాన్ని కనిపెట్టాడు, భారతదేశంలో అయితే మరి మాకు టెక్నాలజీ ఉంది కదా, భారతదేశంలో అయితే మేమే అని చెప్పుకునే అమాయకులు చాలామంది ఉన్నారు. చాలామంది ఉన్నారండి, అమాయకులు చాలామంది ఉన్నారు. ప్రియ సహోదరులారా, భారతదేశానికి మనం వచ్చేటప్పటికి భారతదేశంలో మొట్టమొదటిగా మరి ముద్రణ యంత్రాన్ని కనిపెట్టింది ఎవరంటే పోర్చుగీస్ వారు. పోర్చుగీస్ వారు అనే కంట పోర్చుగీస్ మిషనరీలు.
వాళ్ళు క్రైస్తవులే, వాళ్ళు క్రీస్తుని నమ్ముకున్న వాళ్ళే. అర్థమైందండి? వాళ్ళు కూడా క్రీస్తుని నమ్ముకున్న వాళ్ళే. వాళ్ళు ఎప్పుడంటే 1556 సంవత్సరంలో గోవాలో జవానో గోంజ్వాలెస్ అనే మిషనరీ ఈ యొక్క ముద్రణ యంత్రాన్ని ఉపయోగించారండి మొట్టమొదటిగా. అయితే మొట్టమొదటిగా ముద్రణ యంత్రాన్ని ఉపయోగించిన తర్వాత ఏది ప్రింట్ చేశారో తెలుసా? అప్పటికే మన భారతదేశంలో గ్రంథాలుగా పిలువబడేవి చాలా ఉన్నాయి, గొప్ప గొప్పగా పిలువబడేవి చాలా ఉన్నాయి. కానీ దేని ముద్రించారో తెలుసా? Catechism of Christian doctrine Portuguese భాషలో ముద్రించారండి. అది కూడా మొట్టమొదటి పుస్తకం, ముద్రించిన మొట్టమొదటి పుస్తకం. అంటే భారతదేశంలో కూడా క్రైస్తవ మిషనరీలే ముద్రణ యంత్రాన్ని ఈరోజు ఉపయోగించడం జరిగింది. ప్రియ సహోదరులారా, తెలుగులోకి వచ్చేటప్పటికి మళ్ళీ మన భాషలోకి వద్దాం. మీరంతా తెలుసుకోవాలి అన్నీ కూడా. క్రైస్తవుల వాళ్ళ టెక్నాలజీ మనకు చిరాకు, క్రైస్తవులు అంటే చిరాకు, వాళ్ళు ముట్టుకుంటే ఏదైనా ముట్టుకుంటే అది అపవిత్రము అనుకుంటున్నారు కదా. క్రైస్తవులు ఏమైనా ముట్టుకున్నా, ఆ క్రైస్తవులు ఏదైనా నడిచినా ఎక్కడన్నా ఒక ప్లేస్లో, ఆ ప్లేస్ అంతా అపవిత్రం అయిపోద్ది. వాళ్ళు ముట్టుకున్నారు కాబట్టి దానిని మేము ముట్టం అనే ప్రబుద్ధులు చాలామంది ఉన్నారు. అనేవాళ్ళు, ఈ మాట అనేవాళ్ళు నిజమైన హైందవ సోదరులు ఎవరు లేరండి. నిజమైన హైందవ సోదరులు ఎవరు లేరు. హైందవ సోదరులు చాలా మంచోళ్ళు. వాళ్ళకి నా ఫ్రెండ్స్ చాలామంది హైందవ సోదరులు ఉన్నారు. ఈ మధ్యలో అటు హైందవులు కాకుండా, అటు క్రైస్తవులు కాకుండా, అటు ముస్లింలు కాకుండా, అటు బౌద్ధులు కాకుండా, అటు జైనులు కాకుండా మధ్యలో ఒకరు ఉన్నారు. గొడవలు పెట్టడానికి, మత కల్లోలు లేపడానికి మతోన్మాద శక్తులు ఉన్నాయి కొన్ని. వాళ్ళ అమాయక హిందువుల్ని తమ మాటల ద్వారా మోసపరిచి, విన్నారండి, తమ మాటల ద్వారా మోసపరిచి అనేక మంది అనేక మంది అనేక మంది దగ్గర డబ్బులు తీసుకుని ఈ మత కల్లోలు పెట్టే బ్యాచ్ ఒకటి ఉంది. అలా హిందువులని చెప్పుకుంటారు కానీ వాళ్ళు నిజమైన భక్తి పరులు కాదు. హైందువులు చాలా భక్తి పరులు ఉన్నారు, మా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. అందుచేత ఈ ముట్టుకుంటే మనకి అపచారం అనుకునే బ్యాచ్కి ప్రత్యేకంగా చెప్తున్నాను. ఈ విదేశం అంటే నాకు చిరాకు అనుకునే బ్యాచ్కి ప్రత్యేకంగా చెప్తున్నాను.
అయితే పోర్చుగీస్ భాషలో ఒక డాక్టర్, ఒక క్రిస్టియన్ డాక్టర్ను ముద్రించారు. మరి తెలుగులోకి వచ్చినప్పటికి 1772 సంవత్సరంలో మద్రాసులో మొట్టమొదటిగా తెలుగు ముద్రణ జరిగింది. 1772వ సంవత్సరం మద్రాసులో. తరువాత కూడా పుస్తకాలు తెలుగులో కూడా విలియం కేరీ తెలుగు, హిందీ, సంస్కృత భాషల్లో బైబిల్ని ముద్రించారండి, తెలుగు భాషలో కూడా. సర్లేండి, ఎక్కడో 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 జర్మన్లో బైబిల్ ముద్రించారు, మాకు ప్రాబ్లం లేదు, అది విదేశీయం అన్నారు. భారతదేశంలోకి వచ్చిన తర్వాత ఒక డాక్టరీని, ఒక క్రిస్టియన్ డాక్టరీని ముద్రించారు, అది పోర్చుగీస్ భాషలో, మా భాష కాదనుకుని మన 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 తెలుగువారు కొంతమంది సంతోషపడతారు. మరి 1772 సంవత్సరంలో తెలుగు భాషలో మొట్టమొదటిగా క్రైస్తవ సంబంధమైన వాటినే విలియం కేరీ ముద్రించారు. అంటే విలియం కేరీ ఫస్ట్ కూడా మన ముద్రణ యంత్రంలో బైబిల్ ముద్రించారు, అది అపవిత్రమైంది, అది అపవిత్రమైంది, మనకు సంబంధం లేదని, మనకు సంబంధం లేదని మీరు అనుకున్నారనుకో, ఈరోజు ఏం చేయాలి? ఆ విదేశీయుడు కనిపెట్టిన, ఆ క్రైస్తవుడు కనిపెట్టిన ముద్రణ యంత్రం మాకు అవసరం లేదు. ఆ పోర్చుగీస్ వారు ఇండియాకి తీసుకొచ్చిన తర్వాత పోర్చుగీస్ వారు ఉపయోగించారు మొట్టమొదటిగా బైబిల్ని, ఆ డాక్టరీని, మాకు అవసరం లేదు. ఎందుకంటే మొట్టమొదటిగా ప్రారంభంగా క్రైస్తవ సంబంధమైన ముద్రించారు కాబట్టి అది అపవిత్రం, మేము ముట్టుకోము, మేము వేరేగా మేమైనా ముద్రించుకుందాము అనే ఆలోచన ఎవరికైనా వచ్చిందా? క్రైస్తవులకు సంబంధించిన వాటిని వినియోగించుకుంటూ, క్రైస్తవులు తయారు చేసిన వాటిని వినియోగించుకుంటూ, విదేశీయులు తయారు చేసిన వాటిని వినియోగించుకుంటూ, విదేశీ నాకు చిరాకు, విదేశీ మతం అంటే నాకు చిరాకు. ఆలోచించండి, మీరు అంతా కూడా ఆలోచించండి. సహోదరుడు అంటున్నాడు, నాకు చిరాకండి, నాకు చిరాకండి, నాకు ఏం చిరాకు, ఏం తప్పు చేశారని చిరాకు, బైబిల్ ఏం తప్పు ఉందని చిరాకు, ఎందుకు విదేశీయం? నువ్వు వాడే మెడిసిన్ కానీ అన్ని విదేశీయులు కనిపెట్టింది కదా, ఏదో ఒకటో అరో రెండో భారతదేశంలో ఉన్నాయేమో ఆ పెన్సిల్కి సంబంధించింది. ప్రియ సహోదరులారా, ఆలోచించేయండి, ఆలోచించేయండి. టెక్నాలజీ అంతా అంత గొప్ప టెక్నాలజీ ఈరోజు డెవలప్ అయిందంటే అంత క్రైస్తవులు తీసుకొచ్చినదే. ప్రారంభం క్రైస్తవులు దాన్ని పట్టుకుని, బేస్ని పట్టుకుని తర్వాత ముందుకు వెళ్ళొచ్చు. వేరు వేరు దేశాలు, వేరు వేరు వాళ్ళు ఆ బేస్ మీద కూర్చోవచ్చు, కానీ బేస్ని ఏర్పాటు చేసింది క్రైస్తవులే. వాళ్ళకి ఇచ్చిన జ్ఞానం దేవుడిచ్చిందే. మంచి మాటలు ఆలోచించండి మీరంతా కూడా. అంతా మీకు నెట్లో ఉండదు, ఆలోచించేయండి. నేను సొంతంగా చెప్తున్న మాటలు కాదు. అందరికీ వందనాలు.